హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కనిపించడం లేదు అని ఇక పెళ్లి మండపంలో ఉన్న వాళ్ళందరూ కూడా గగన్ని శారదని మాటలతో అవమానిస్తూ ఉంటారు. అయితే గగన్ మాత్రం ఈ పెళ్లి జరిగే తీరుతుంది, భూమి నా కోసం తిరిగి వస్తుంది, చూస్తూ ఉండండి అని చెప్పేసి అలా గగను పెళ్లి పీటల మీద కూర్చొని భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. తర్వాతేమో భూమి అయితే డ్యాన్స్ కాంపిటీషన్లో విన్నర్ అయ్యి ఇక గెలిచిన బహుమతుల్ని చేతిలో పట్టుకుని అలా కళ్యాణ మండపంలోకి అడుగు పెడుతుంది. భూమి రావడం చూసిన చెర్రీ అయితే అన్నయ్య భూమి వచ్చింది అనగానే పెళ్లిపీటల మీద కూర్చున్న గగన్ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి భూమిని హగ్ చేసుకొని ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటాడు. ఇక భూమి తిరిగి వచ్చినందుకు శారద కూడా సంతోషపడిపోతూ ఉంటుంది. నా భూమి వచ్చింది చూడండి, నా ప్రేమని నిరూపిస్తూ భూమి నా కోసం తిరిగి వచ్చింది చూడండి అని చెప్పేసి ఇక ఎంతో సంతోషంగా గగన్ అరిచి మరీ చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే thank you భూమి, నా కోసం వచ్చినందుకు, వెళ్ళి త్వరగా డ్రెస్ మార్చుకొని రా భూమి, నేను నీ కోసం పెళ్లిపీటల మీద కూర్చొని ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి అయితే శారీ మార్చుకొని రావడం కోసం అని చెప్పి గదిలోకి వెళ్తుంది. ఇక గగన్ అయితే పెళ్లి పీటల మీద కూర్చొని ఈ పెళ్లి తంతు మొదలు పెట్టిన దగ్గర నుండి ఈ పెళ్లి ఆగిపోతుంది, జరగదు అని మాట్లాడుతున్నారు కదా, పెళ్లి తంతు ఆగిపోతుంది కదా అని ఆనందించిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మా పెళ్లిని చూడండి అని చెప్పేసి ఇక గగన్ అయితే ఎంతో గర్వంగా చెప్తూ ఉంటారు. ఇక నక్షత్ర, శరత్చంద్ర, అపూర్వ ముగ్గురు కూడా ఎంతో కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అప్పుడే భూమి అయితే బ్లూ కలర్ శారీ కట్టుకుని కొబ్బరి బొండం పట్టుకొచ్చి పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. ఇక పంతులు గారు అయితే ఈ తాళి తీసుకుని అమ్మాయి మెడలో కట్టు నాన్న అని చెప్పి పంతులు గారు చెప్పగానే ఇక గగన్ అయితే ఆ తాళిని అందరికీ చూపించి భూమి మెడలో కడుతూ ఉంటాడు. ఇక గగను అలా భూమి మెడలో ఒక ముడి వేసినట్లుగా చూపిస్తూ ఉంటారు. అయితే శరత్చంద్ర భూమి మెడలో వాడు మొదటి ముడి వేయగానే వాడిని నేను షూట్ చేస్తాను అన్నట్టుగానే షూట్ చేస్తాడా, లేదా అపూర్వ విడాకుల పేపర్లు బయటపెట్టి గగను తనంతట తానే ఈ పెళ్లి వద్దు అనుకునేలా అపూర్వ చేయగలుగుతుందా, లేదా అన్ని ఇబ్బందుల్ని అధిగమించి భూమి గగన్లా పెళ్లి జరుగుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.